아, 그, 제, 마, 다, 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 加油！

ఎంఆర్ఓ విత్ ప్రూఫ్ అందరు కలెక్టర్ అందరు లోకేష్ దగ్గర ఈరోజు పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇచ్చినట్టి స్కెచ్ మీరే ఇబ్బందులు పడతారు అన్ని హైకోర్టు మీకు చెప్పానా అన్ని హైకోర్టు చూస్తున్నా అదొకటి ప్రూఫ్ ఈరోజు కూడా అన్ని వీడియోస్ పొద్దు నుంచి నేను రాలే చెప్పాను నేను ఫోన్ ఉన్నావు ఫోన్ అన్నప్పుడు పోరు మీరు నోటీస్

కాదంటే కొట్టండి కొట్టండి సంస్కృతిది శిక్ష వేసేటప్పుడు ఆఖరికొరికైనా ఊరుకుంటారు అది కూడా లేపంలో కొట్టేక్ అంటే చూపిండి మళ్ళా రాసి ఫేక్ పట్టాలి ఆర్డర్ వచ్చింది కాదా ఇది ఎందుకు సైట్ ఒకటి ఎందుకు రెవెన్యూ వాళ్ళు ఎందుకు పట్టా ఇచ్చినారు రెవెన్యూ వాళ్ళది అయితేనే పట్ట ఏ కార్పొరేషన్ ఇస్తదా కార్పొరేషన్ పవర్స్ ఉందా ఇచ్చేదానికి రెవెన్యూ వాళ్ళది రెవెన్యూ ఇచ్చినారు సైట్ మీద ఎప్పుడు ఇచ్చింది మేమే చేసుకునేదే ఇరవై నాలుగు ఇరవై మూడు ఫిబ్రవరి వచ్చింది వీటిని మీరు నోటీస్ ఇచ్చే మీరు ఎంప్లై చేయండి మళ్ళీ చూస్తాం మీ ఇద్దరికి టచ్ చేసి మీకు బాగుంటుంది మీకు రేపు మీరు ఆఫీసర్స్ రేపు మీరు కట్టుబెట్టిపోతాను మీ మీదని తప్పు చేసి మేము రికార్డు దొంగ ఇచ్చుకొని కట్టింటే మీరే మేము పగలదాంగప్పుకుంటాం పబ్లిక్ కలెక్టర్ ఇచ్చినాడు ఆర్డర్ వచ్చినాడు వాళ్ళే సైడ్ సర్వేస్ స్ట్రీట్ సర్వేస్ చేసారు ఇలా పండగ లాగా బహిరంగ సభ పెట్టాము పబ్లిక్లో ఇచ్చినాం అందరము లేదా ఇటా ఏమయ్యా నాగయ్య నాకు పెట్టా అందరికి పెట్టదా పండగ మీరు అక్కడ సర్వే చేసిందే చెప్పు మీరు అందరి సర్వే చేశారు చూడట్లేను కోల్లు ఏమయ్యా మీకు అందరూ సన్మానం చేశారు ఎన్ని తెలుసుకుని నువ్వు ఎట్లా కొత్త ఆఫీసర్ వచ్చినా సాటి ఆఫీసర్ని అడగాల్సిన బాధ్యత లేదా ఇక్కడ వాళ్ళ సన్మానం చేశారు అందరికి పట్టాలు ఇచ్చినారు వీళ్ళే మీ డిపార్ట్మెంటే స్ట్రీట్ సర్వే చేశారు మీ స్టాఫ్ ఎంత వచ్చినారు అన్నీ తెలుసుకొని మీరు ఈ విధంగా వచ్చి చేస్తే ఎట్లా ఏంటి మీరు ఎవరు చేశారని చెప్పి ఏంటి మాకు నోటీస్ ఇచ్చేయండి నేను చూసుకుంటాను ಸಹಕರಿಸ ఇంత దౌర్జనాలు నుంచి సినిమా మేము ఐదేళ్ళు అధికారం మేము రేపు చూపిస్తాం అధికారం వస్తే ఈ రోజు మేము అధికారంలో ఉంటే మేము చూపించాము ఇప్పుడు అధికారం లేదు కదా అధికారులు అడగండి ఇప్పుడు ఆర్డీఓ అడగండి కమిషన్ అడుగు కలెక్టర్ అడుగు

మీరూ ఉన్నారే ఈ పబ్లిక్ మీటింగ్ లో పెట్టి సాయంకాలం ఆరు గంటకి ఇచ్చినామా లేదా ఆరు పబ్లిక్ మీటింగ్ వెయ్యి మంది జనాలతో రాత్రి ఎనిమిది గంటల వరకు పట్టాలు ఇచ్చినామా లేదా ఇవన్నీ వద్దు నేను ఫోన్ చేశా నీ ముద్దరే ఫోన్ చేశాను కదా నాకు నోటీస్ ఇవ్వండి దాని బేస్ ఎవరు అన్ని రికార్డ్ చేసాము వేస్తాను రేపు కోర్టు ముద్దాం రేపు పొద్దున్నే ముందు హైకోర్టుకి వేస్తాను నేను చెప్పమాట మీరు వచ్చేయండి ఏదిన్నాయి ఇంకా కడపలో జరిగే ప్రతి ఒక్క ఇష్యూ కూడా జ్యుడిషియర్ కమిషనర్ సిపి గారు మీరు చూశాడు పాత ఎంఆర్ఓ శివరాం రెడ్డి ఆయన పట్టాలు పంచారు మీ డిపార్ట్మెంట్ అంతా ఇది కూడా సర్వే చేశారు అంతా సర్వే చేశారు మీరు ఎందుకు ఇరుక్కుంటారు చెప్పండి ఎందుకు ఇరుక్కుంటారు మీరే కదా మళ్ళా ఇరుకోవాలి సార్ ఏసీ వాళ్ళు వదుకుతారు వాళ్ళు మళ్ళీ హైకోర్టు ఏసీ కేసు కట్టించారు ఈరోజు మాసాపేట అని ఇరవై ఆరో డివిజన్ వాటర్ ప్యాంటు అనాధికారికంగా కూల్చివేయాలనే ఉద్దేశంతో వితౌట్ నోటీస్ ఇంత మటుకు ఒక నోటీస్ కానీ ఇష్యూ చేయలేదు ఇది కేవలం కక్ష పూరిత చర్య మాత్రమే ఖచ్చితంగా వాళ్ళు కక్ష సాధించుకోవాలని ఉద్దేశం కలిగే ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మా నా నా వాటర్ వాటర్ ప్లాంట్ నా స్వస్థలంలో కట్టుకున్న ఎంపీ గ్రాంట్స్తో దానికి కరెంటు బిల్లు ఉంది ఉంది ట్రేడ్ లైసెన్స్ ఉంది రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం రెవెన్యూ రికార్డులో నా పేరుంది లేఅవుట్ ఫామ్ చేసి దానికి ఫ్లాట్ నెంబర్ వన్ సెవెంటీ సెవెన్ అని లేఅవుట్ ఫామ్ చేసి దానికి ఫ్లాట్ నెంబర్ అలాట్ చేశారు జనరల్ బాడీ మీటింగ్లో ఆమోదం జరిపి ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలకు కొన్ని వందల సంవత్సరాల నుంచి వందల సొందేళ్ళుగా పట్టాలు లేని ఈ మున్సిపాలిటీ వర్కర్లకు అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది ఎలక్షన్లు దగ్గర ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ ఎక్కడ వస్తుందో అనే ఉద్దేశంతో ముప్పై ఐదు మందికి పట్టాలు ఇష్యూ చేశారు మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అది కొద్దిగా నిలబడిపోయింది అయితే ప్రతి ఒక్కరికి మూడు బృందాలను విఆర్ఓ బృందాలను మూడింటిని పెట్టి వెరిఫికేషన్ చేసి ప్రతి ఒక్కరు ఏ ఇంట్లో ఎవడున్నారు ఉన్నారు వాళ్ళు ఎంత స్థలం ఉంది డిస్టెన్స్ ఎంత ఉంది ఉంది వెడల్పు ఉంది అన్నీ రికార్డెడ్గా తీసుకొని వాళ్ళు ఆధార్ కార్డు ఫోటో అన్నీ లింకప్ చేసి ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది వాళ్ళ లిస్టు ఆ లిస్టు ప్రకారం ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలను పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆమోదం కొన జనరల్ బాడీలో జరిగింది ఆ పట్టాలు ఇచ్చే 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 పయనంలో కొంతమందికి ఇచ్చారు కొంతమందికి ఎలక్షన్ కోడ్ రావడం చేత నిలవబెట్టారు ఇదంతా ఒకప్పుడు కార్పొరేషన్ కావచ్చు కానీ రెజ్యులేషన్ నెంబరు రెండు వందల పద్దెనిమిది ఆమోద ముద్ర ఆమోద ప్రకారము ఇది ఇప్పుడు కార్పొరేషన్ సైట్ అంతా కార్మికుల ఆధీనంలో ఉంది అలాంటిది స్వస్థలంలో మేము వాటర్ ప్లాంట్ పెట్టుకుంటే కావాల్సిందే ఉద్దేశపూర్వకంగా వాళ్ళ ప్రలోభాలకు లొంగలేదనే ఒక దురుద్దేశంతో ఈ వాటర్ ప్లాంటుని నిర్మూలించాలని చెప్పి వాళ్ళ వాళ్ళ పంతాన్ని నెగ్గించుకోవాలని చెప్పి ఈ చర్య జరగడం జరుగుతుంది అధికారులు కొన్ని దానికి ఒత్స పలుకుతూ ఉదయం నుంచి కోటికాటి నక్కల్లాగా కాసుకొని ఎప్పుడు పక్కకు జరిగితే పగలు దెంగుదామా అనే ఉద్దేశంతో ఈ రా ఈ యంత్రాంగం అధికార యంత్రాంగం కొన్ని వేచి ఉంది ఇది చాలా దారుణమైన రాజకీయ చర్య ఇలాంటి రాజకీయ నీచమైన రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పొద్దు చేయలేదు మేము ఇన్నేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కానీ ఎవరిపైన మేము కక్ష సాధింపు చర్య చేయలేదు ఈరోజు ప్రభుత్వం వచ్చి కొద్ది నాళ్ళలే అయింది ఈరోజు కక్ష సాధిస్తూ చర్యలు చేస్తున్నారు ఎల్లకాలం మీ గవర్నమెంటో ఉండదు రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అధికారులు కొని ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రత్యేకాత్మకంగా తెలియజేస్తున్నాను